మొన్న ఒక తమ్ముడు ఒక క్వశ్చన్ అడిగాడు, అన్నా కొంతమంది హస్బెండ్స్తో వాళ్ళ వైఫ్స్ సాటిస్ఫై ఉన్నప్పుడు ఇక్కడ దొరకంది ఏదో ఇంకొక దగ్గర దొరుకుతుందని వెళ్ళిపోతున్నారు, అందులో తప్పేంటి అనేసి. చూడు my dear brother and sister, సరే ఇక్కడ హ్యాపీగా చూసుకోవట్లేదు అని ఇంకో దగ్గరికి వెళ్ళిపోతున్నాడు, ప్రాబ్లం లేదు. మీరు మన ముందు జనరేషన్లో చూసారా, కొంతమంది హస్బెండ్స్కి రెండు కాళ్ళు ఉండవు, కొంతమంది హస్బెండ్స్ కళ్ళు కనిపించవు. అయినా కూడా మహాతల్లులు ఆ భర్తలను వదిలి పోలేదే. ఆ భర్తలు ముడ్డి కడుగుతున్నారు, ఆ భర్తలకు అన్ని సేవలు చేస్తున్నారు. వాళ్ళు సాటిస్ఫైగా ఉన్నారా? అస్సలు లేదు. కానీ ఎందుకు అలాగనే వాళ్ళతో పాటు ఉన్నారు? రీజన్ ఏంటో తెలుసా? ఇక్కడ ఇది కోరిక, అక్కడ అది బాధ్యత. సీతారాములు హ్యాపీగా లేరమ్మా, సీతారాములు హ్యాపీగా లేరన్నా. కానీ సీతాదేవి నుంచి రాముడి నుంచి మనం ఏం నేర్చుకుంటాం? ఏ రోజైతే మనిషికి కోరికలు పుడతాయో అప్పుడే నేను అన్సాటిస్ఫై అయ్యాను, నాకు హ్యాపీ లేదు, హ్యాపీనెస్ లేదు అని అనుకుంటాం. ఆ కోరికలు అక్కడికి వెళ్ళినా చావు, ఇంకా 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 కావాలనిపిస్తాయి. ఏ రోజైతే ఒక మనిషి మనకు బాధ్యత అనుకుంటామో ఆ రోజు వాడు అవిటివాడైనా గుడ్డివాడైనా కాలు లేకపోయినా బాధ్యతగా వాడి దగ్గరే ఉంటాం. ఏ రోజైతే మన ఒంట్లో కోరికలు పుడతాయో అప్పుడే, ఆ కోరికలు తీరనప్పుడే ఇంకొకరి గురించి మనం ఆలోచిస్తాం. కోరికలు నిన్ను దహించేస్తాయి. అది ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు జీవితంలో ఎవ్వరూ సాటిస్ఫై అవ్వలేరు, చేయలేరు. ఎందుకంటే కోరికలు చావవు, ఆశ చావదు. అందుకే కోరికలు ఆశ లేని ఏ స్త్రీ అయినా సరే బాధ్యతగా భర్త ఎలాంటి వాడైనా తన దగ్గరే ఉంటుంది. This is the fact. కోరికలు ఉన్న వాళ్ళు మాత్రమే నేను నా భర్తతో సాటిస్ఫై అవ్వలేదు అనే మాట చెబుతారు. బాధ్యతగా ఉన్న స్త్రీ మాత్రమే నా భర్త ఎలాంటి వాడైనా నా జీవితానికి అతను ఒక్కడే అని చెబుతుంది. సో బాధ్యతకి కోరికకి డిఫరెన్స్ ఎంత ఉంది. ఒక స్త్రీ నేను సాటిస్ఫై అవ్వలేదు, నేను ఇంకొకరితో వెళ్తున్నానంటే అది కోరిక. ఒక స్త్రీ అవిటివాడైనా ఒక భర్త దగ్గరే ఉందంటే అది బాధ్యత.
సో కోరికలు ఉంటే ఇక్కడ కాదు ఎక్కడికి వెళ్ళినా అది సాటిస్ఫై అవ్వదు. ఇంకా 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 అది నిన్ను దహించేదాకా, నీ లైఫ్ని స్పాయిల్ చేసేదాకా. అందుకే బంధాలంటే బాధ్యత కానీ ఒకరికొకరు కోరికలు తీర్చుకునేది కాదు. సో కష్టాలు, నష్టాలు, బాధలు ఎన్నున్నా భార్యకు భర్త, భర్తకు భార్య, అంతే. వేరే ఇక్కడ హ్యాపీగా లేను, వేరే దగ్గరికి వెళ్ళిపోతానంటే ఆ కోరికలు తీరవు. సో రిమెంబర్, మనం ఒకరిని బాధ్యతగా తీసుకున్నప్పుడు ఎన్ని బాధలైనా భరిస్తాం. అది బాధ్యత కాకుండా కోరిక అయినప్పుడు ఇంకొకరి గురించి ఆలోచిస్తాం. సో ఈ లెక్క ప్రకారం బాధ్యతగా ఉంటే తనతోనే ఉంటాం. ఒంట్లో మనం శరీరంలో మైండ్లో కోరికలు పుడితే అటు ఎగురుతూ ఇటు ఎగురుతూ ఎటు ఎగురకుండా ఎటు కాకుండా అయిపోతుంది life. So be a responsible person, be with the person whom you are staying with. Thank you.